సంక్రాంతి సంబరాలను మరింత ఘనంగా నిర్వహించేందుకు 54వ డివిజన్ వెంకటేశ్వరపురంలోని ఈద్గా మైదానంలో నారాయణ ప్రీమియర్ లీగ్ జిల్లా స్థాయి క్రికెట్ పోటీలను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ ప్రారంభించారు. ఈ క్రికెట్ పోటీలు క్రీడా స్ఫూర్తిని పెంపొందించడంతో పాటు సంక్రాంతి సందడిని మరింత ద్విగుణం చేస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ముందుగా ఉత్సాహపూరిత వాతావరణంలో మంత్రి నారాయణ మాట్లాడుతూ క్రికెట్ బ్యాట్తో సాంప్రదాయంగా మ్యాచ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడారు. ఈ క్రికెట్ పోటీల్లో 50 టీములు తలపడుతున్నట్లు చెప్పారు. ముందుగా క్రీడాకారులను పేరు పేరున పలకరించారు. క్రీడల వల్ల మానసిక ఉల్లాసం పెంపొందుతుందని 54వ డివిజన్లో 4 ఏళ్లుగా జిల్లా స్థాయి క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్న జహీర్ ని అభినందిస్తున్నట్టు చెప్పారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నగర పార్టీ అధ్యక్షులు మామిడాల మధు, డివిజన్ నాయకులు జహీర్, జమీర్, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
శివ. శివ.
సార్ ఒకసారి సార్ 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 ఒకసారి పట్టుకోండి సార్. ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా. వదిలేయండి సార్. ఒక సెకండ్, ఒక సెకండ్.
ఓన్లీ ప్లేయర్స్, అతిథులు మాత్రమే గ్రౌండ్లోకి వెళ్తారు. ప్లేయర్స్ రెండు టీంలు, అతిథులు.
నమస్కారం. ఈరోజు NPL 5 Narayana premier league 5వ సంవత్సరం ఇది. ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. దీనికి
ఎన్ని రోజులు? ఇప్పుడు 1 వీక్ అన్నారు. 1 వీక్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు. అజీజ్ గారు అయితే నెక్స్ట్ ఇయర్ నుంచి అన్నారు. నేనైతే జహీర్ చెప్తున్నాను, వీలైతే ఈ మీరే లాస్ట్ 3 రోజులు పెట్టి ఇక్కడి నుంచే ప్రారంభించమని చెప్తున్నాను. లేదా చివరి రోజైనా ఒక రోజైనా ఒకసారి ప్రారంభిస్తే అది కంటిన్యూ అవుతుంది. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఒకటి చెప్తారు.
54వ డివిజన్ లో ప్రతి సంవత్సరము అసలు ఎంత బాగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తారంటే మా అందరికీ కూడా ఆనందదాయకము. అదే విధంగా ఏ విషయంలోనైనా కానీ ముందడుగుంటాడు. ఓటరు ఇక్కడికి వచ్చినప్పుడు ముందడుగుంటాడు. పేదవాళ్ళంటే వాళ్ళకు ముందు భాగంలో ఉంటాడు. కాబట్టి మా జహీర్ భాయ్కి ఇందాక అజీజ్ సార్ చెప్పాడు, వచ్చే సంవత్సరం నుంచి మహిళా క్రికెట్ టోర్నమెంట్ కూడా నిర్వహించమని నేను కూడా కోరుకుంటున్నా. మా మహిళకి క్రికెట్ టోర్నమెంటే కాదు, ఇంకేదైనా 2-3 గేములు పెట్టి కూడా నెక్స్ట్ ఇయర్ కి మీరు చేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఇదే విధంగా ప్రజల్లో ఉండి మా అందరికీ ఒక ఆదర్శవంతంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
54 డివిజన్లు, 54 డివిజన్లకి ఇలా సంక్రాంతి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇలా నారాయణ సార్ గారు premier league programme cricket team ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మన జహీర్ అన్న గారు ఈ 5 సంవత్సరాలు జరిపించుకుంటున్నందుకు క్రికెట్ టీం ని పెట్టి 50 టీంలు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇలా ఎన్నో గేమ్స్ పెట్టాలని కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.
సంక్రాంతి పండుగ సందర్భంగా గత 4 సంవత్సరాల నుంచి ఇది 5వ సంవత్సరం మంత్రివర్యులు నారాయణ గారి యొక్క పేరు మీద నారాయణ ప్రీమియం లీగ్ అని చెప్పేసి జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజు ప్రారంభానికి ముఖ్య అతిథులుగా మంత్రివర్యులు నారాయణ గారు మరియు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ స్టేట్ అబ్దుల్ అజీజ్ గారు మరియు నెల్లూరు నగరంలోని తెలుగుదేశం పార్టీ ముఖ్యులు నాయకులు అందరూ కూడా పాల్గొని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు సంక్రాంతి పండుగ సందర్భంగా యువత చెడుదోవ పట్టకుండా, వ్యసనాలకు అలవాటు పడకుండా ఒక క్రీడా స్ఫూర్తితోటి ఒక చైతన్యం మరియు క్రీడల్లో రాణించాలనే ఉద్దేశంతో ఈ రోజు మనం సంవత్సరం సంవత్సరం సంక్రాంతి పండుగ నాడు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పుడే మీరందరికీ కూడా నారాయణ సార్ గారు మంత్రులు మంచి వార్త చెప్పడం జరిగింది. ఇక ఏదైతే మనం ఇక్కడ స్థలంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామో ఈ 5 ఎకరాల్లో రానున్న 2 నెలలు 3 నెలల్లో స్పోర్ట్స్ కాంప్లెక్స్ తీర్చిదిద్ది ఇక్కడ 53, 54 నివసిస్తున్న పేద ప్రజలందరికీ కూడా నెల్లూరు నగరం కానీ బయట రాష్ట్రాల్లో ఉన్నట్టు ఉన్నత స్థాయి వెళ్ళకపోయినా ఇక్కడే అందుబాటులో తీసుకుని స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. 53, 54 డివిజన్ ప్రజల తరపున మంత్రులు నారాయణ గారికి ప్రతి ఒక్కరి తరపున పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఈ క్రికెట్ టోర్నమెంట్ ఈ రోజు ప్రారంభమై రేపు ఆదివారం సాయంత్రం వరకు ఉంటుంది. సుమారు 50 జట్లు పాల్గొంటున్నాయి. విజేతలకు బహుమతులు మరియు నగదు కూడా ఆ రోజు అందజేస్తామని తెలియజేస్తున్నాం.